కరెక్ట్గా ఇంకా ఎన్నికలు ఆంధ్రప్రదేశ్కి పోలింగ్ తేదీ ఈ వీడియో చేసే టైంకి 45 రోజుల సమయం ఉంది ఇంకా ఇప్పటి వరకు. అయితే ఈ లోపు చాలానే ఉంటుంది, చాలా ప్రచారాలు చేసుకోవాలి, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకోవాలి, ప్రజలను తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నాలు రాజకీయ పార్టీలు చేసుకోవాలి. దగ్గరలో మేనిఫెస్టోకు సంబంధించి వీళ్ళు ఇచ్చే పథకాలకు సంబంధించి అవి గనక బలంగా ప్రజల మెదడుల్లోకి చొచ్చుకునేలాగా ఏ పార్టీ చేయడంలో సక్సెస్ అవుద్దో 90% అయితే ఆ పార్టీకి అవకాశాలు ఉంటాయి. అందులో వ్యూహాత్మకంగానే వెళ్తున్నారు. అయితే ప్రస్తుతం మాత్రం రెండు పార్టీలు అలాగే ప్రధానంగా ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలు కానీ లేదంటే విమర్శలు కానీ jagan ఇరుకుని పెట్టే ప్రయత్నం వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి చాలా సీరియస్గానే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇంకా నిన్న మొన్నటి వరకు కాస్తంత కుటుంబ వివాదం అనో లేదంటే గుప్పుడు మూసుకుని ఉంటే ఇప్పుడు ఓపెన్ అయిపోవడం, జగన్మోహన్ రెడ్డి గారు ఇలా కౌంటర్ ఇచ్చిన వెంటనే దానికి రియాక్షన్ ఇమీడియట్గా సునీత మాట్లాడడం, ప్రజల మధ్యలోనే ఉన్నారు, వాళ్ళకి అది అసలు విలన్ని పట్టుకో అని చెప్పి ఆమె ఇచ్చిన కౌంటర్ కానీ ఒక రకంగా అది టీడీపీ వెనకుండి చేస్తుందా లేదంటే ప్రతిపక్షాలకి దగ్గర అయిపోయారా వాళ్ళు, ఇదంతా రాజకీయమా కాదా అనే అంశం పక్కన పెడితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎఫెక్టే, ఖచ్చితంగా థ్రెట్టే. ఎలా చూడాలి? అసలు విలను నీ దగ్గరే ఉన్నారు, విలన్ను నువ్వే కాపాడుతున్నావు అని చెప్పి ఆమె చేసిన వ్యాఖ్యలు ఖచ్చితంగా దానికి కూడా ఆయన సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ ఎపిసోడ్ ఈ 45 రోజుల్లో ఎన్ని రోజులు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, జైల్లో ఉండాల్సిన వాళ్ళు ప్రజల్లో ఉంటున్నారు, అసలు విలన్ నీకు తెలుసు, నువ్వే కాపాడుతున్నా, ముందు నువ్వు విలన్ని పట్టుకో అన్న చిన్న అన్న అనే పదానికి అర్థం ఇప్పుడు తెలిసి వచ్చిందా? ఏంటి వ్యాఖ్యలు వెనక నిజంగా టీడీపీ ఉందా?
అంటే తెలుగుదేశం ఉండేదేమి కాదు, తెలుగుదేశం దాన్ని తెలుగుదేశం మీడియా హైలైట్ చేస్తుంది.
అవును, సపోర్ట్ చేస్తా.
అమ్మాయికి అవసరం ఉంది, అమ్మాయికి తను మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద అమ్మాయికి అపనమ్మకం ఏర్పడింది. ఇందులో ఒక పెద్ద లాజికల్ పాయింట్ ఏంటంటే, who killed బాబాయ్ అని అంటున్నది చంద్రబాబు.
అవును, టీడీపీ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం ప్రచారంలోకి తీసుకొచ్చిందో దానికి భిన్నమైనటువంటి వాదన ఆమె చేస్తుంది. సున్నితమైనటువంటి గీత అక్కడ ఉంది. సునీత ఏమంటుంది, మర్డర్ చేయించిన అవినాష్ రెడ్డి నువ్వు కాపాడుతున్నావు అంటుంది.
అవును.
చంద్రబాబు ఏమంటున్నాడు, జగనే మర్డర్ చేయించాడు అంటున్నాడు. ఈ రెండింటికి ఎంత పెద్ద తేడా ఉందో చూడండి. Who killed బాబాయ్ అని ఏమంటున్నారు? లేకపోతే అవినాష్ రెడ్డి కోసం అయితే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం అక్కర్లేదుగా, కడప జిల్లా చాలు, కడప నియోజకవర్గానికి చాలుగా.
అంతే. అవును.
అవినాష్ రెడ్డి అని రాష్ట్ర నాయకుడు కాదు కదా, ఓ పార్లమెంటరీ స్థాయి నాయకుడు.
పార్లమెంట్ సభ్యుడు.
అప్పుడు అక్కడ వరకే పోరాటం.
అంతే. అవును.
కానీ who killed బాబాయ్ అని ప్రత్యేకించి ఎందుకు రైజ్ చేస్తున్నారు?
అక్కడ. అది జగనే చేయించాడని చెప్పే ప్రయత్నం. దానికి సునీతని ఏ విధంగా వాడుతున్నారని సునీత పాయింట్ని సిబిఐ నువ్వు వద్దన్నావు కదా. ఎస్, సిబిఐ వద్దన్నారు. ఎప్పుడు? సిబిఐ ముందు చంద్రబాబు కూడా వద్దన్నారుగా. మరి ఇప్పుడు చంద్రబాబు ఎట్లా మద్దతు ఇస్తున్నాడు? సిబిఐ దర్యాప్తు, సిబిఐని బ్యానే చేశాడు కదా ఆయన, దర్యాప్తు చేయాల్సి వస్తుందని బ్యానే చేయించారుగా సిబిఐని. మరి ఎందుకు ఆ రోజున వద్దన్నారు చంద్రబాబు? ఎందుకు భయపడ్డారు? జగన్మోహన్ రెడ్డి సిబిఐది ఎందుకు వద్దన్నాడు? ఇక తర్వాత తనే గవర్నమెంట్లో ఉన్నాడు. అంతకుముందు తను గవర్నమెంట్లో లేడు, చంద్రబాబు గవర్నమెంట్లో ఉన్నాడు కాబట్టి చంద్రబాబు గవర్నమెంట్ మీద నమ్మకం లేదు కాబట్టి సిబిఐ దర్యాప్తు అడిగాడు.
అవును.
తన అధికారంలోకి వచ్చాక ఇంక సిబిఐ వాడు ఎందుకు వచ్చి విచారించేది అని చేశాడు.
అంతే. అవును.
సిట్ వేశాడు. సిట్టు సమాచారం మొత్తం తీసుకెళ్లి చెల్లికి చెప్పాడు. అందులో తన భర్త వైపుకి ఏలు చూపెట్టడం ఆమెకి నచ్చలేదు.
అది.
దేవిరెడ్డి శివశంకర్ రెడ్డిని లోపలేయించేయి అని అడిగింది ఆవిడ. దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి ఎందుకు అని అడిగాడు ఆయన. అడిగితే అతనేనంటే చేయించింది. ఎవరు చెప్పారంటే దస్తగిరి. దస్తగిరి పొడిచినోడు చెప్పడం ఏంది నీకు? అసలు సంగతి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కంటే కూడా మీ ఆయన వైపు చూస్తున్నాయి అన్ని కళ్ళు కూడా. ఆ డాక్యుమెంట్లు ఎవరి దగ్గరికి పోయినాయి? ఆ రోజున ఫోన్ దాచిపెట్టింది చేయమని చెప్పింది మీ ఆయన, అవినాష్ రెడ్డిని వెళ్ళమని చెప్పింది మీ ఆయన. ప్రాక్టికల్గా very simple logic. First Krishna Reddy phone చేసింది అవినాష్ రెడ్డికా రాజశేఖర రెడ్డికా? అవినాష్ రెడ్డికే కదా, ఇది రాజశేఖర రెడ్డికే కదా.
నర్రెడ్డి రాజశేఖర్.
రాజశేఖర రెడ్డికి చూసి ఏంటో చెప్పమన్నప్పుడు, సార్ ఇక్కడ ఫోను వైబ్రేషన్ వస్తుంది, దాని కింద లెటర్ ఏదో ఉంది సార్ అని చెప్పింది ఎవరు?
అవును,
కృష్ణారెడ్డి రాజశేఖర రెడ్డికే కదా. అప్పుడు రాజశేఖర రెడ్డి అర్జెంటుగా ఆ లెటరు ఆ ఫోను దాచేసేయి అని చెప్పింది ఎవరు? రాజశేఖర రెడ్డే కదా.
అవును.
మరి అదంతా దాచాక ఆ ఫోన్ దాచేసి కాగితం దాచేసి నేను చెప్పేదాకా నువ్వు దాచేసేయి అని చెప్పిన తర్వాత అంటే అక్కడ సంథింగ్ మర్డర్ జరిగింది అనేది అందులో ఉందిగా లెటర్లో. అట్లాంటప్పుడు అసలు అవినాష్ రెడ్డికి ఇతను ఏం చెప్పాలి? మా మామగారిని ఎవరో చంపేశారు, ఆయన చేత అది బలవంతంగా రాయించారు, నువ్వు అర్జెంటుగా వెళ్ళన్నా అని వెళ్ళని చెప్పాలి.
అవును, ఆ లెటర్ విషయం చెప్పాలి అప్పుడే.
అంతే కదా. చెప్పకుండా ఆయన ఏదో పడిపోయాడంటే ఒకసారి నువ్వు వెళ్ళు అని సునీత్తో ఫోన్ చేయించడం ఏంటి? సునీతకి కూడా అప్పటికి తెలుసు, ఇద్దరు కలిసే చెప్పారు అది. అంటే అర్థం ఏంటి? సునీతకి రాజశేఖర రెడ్డికి మర్డర్ జరిగిందని తెలిసి అవినాష్ రెడ్డిని పంపించింది ఎవరు?
వాళ్ళిద్దరే.
వాళ్ళిద్దరు కదా అక్కడ అసలు ఉంది. కాబట్టి ఇక్కడ అది నీ వైపు ఏలెత్తి చూపెడుతున్నది, ఇంట్లో వాళ్ళనే లోపలేసినట్టు వ్యవహారం వెళ్తుంది. jagan చేసిన ఏకైక తప్పు పోలీసు ఏది చట్టాన్ని తన పని తాను చేయకుండా అడ్డుపట్టం. ఆ రోజున ఆ కాన్సెప్ట్లో అప్పుడే తెలుసు డాక్యుమెంట్లు ఉన్నాయని.
అది తన చెల్లి తన బావ అరెస్ట్ కాకూడదు అన్నటువంటి ఉద్దేశంతో కాపాడాడు.
హ్మ్. హ్మ్.
చెల్లికి సంబంధం ఉండి ఉండకపోవచ్చు, ఆమెకి తెలిసి ఉండకపోవచ్చు, ఆమెకి కాగితం ఇంతవరకే అనేది తెలిసి ఉండదు.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమెకి రాజశేఖర రెడ్డి ఏం చెప్తున్నాడో చెప్పాడు, ఏది డ్రైవర్ని చంపేస్తారేమో అందుకని.
హ్మ్.
డ్రైవర్ పేరు రాస్తే డ్రైవర్ గురించి బాధపడినటువంటిది వివేకానంద రెడ్డి గురించి ఎందుకు బాధపడలా?
హ్మ్. అవును.
తన మామ చనిపోయాడు అన్న దానికంటే ఆ టైంలో అక్కడ వాళ్ళందరూ డ్రైవర్ని చంపేస్తారేమో అని దాచేయమన్న లెటర్ అంటే ఏంటి అర్థం అసలు?
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
అది ఈ రోజు వరకు ఇన్వెస్టిగేషన్ జరగనివ్వట్లేదే బేసిక్గా.
హ్మ్. అవును. హ్మ్.
దానికి లై డిటెక్టర్ టెస్ట్ ఎవరికి చేయాలి, నార్కో టెస్ట్ ఎవరికి చేయాలి?
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డికి చేయాలి, సునీతకి చేయాలి.
అదే. హ్మ్.
ఇక్కడ కేసుని ఎట్లయితే ఇప్పుడు రామోజీరావు గారి కేసుల్లో కనుక అయ్యా ఒక నిబంధన ఉంది, ఆ నిబంధన ఏంటంటే చిట్ ఫండ్స్ అనేటువంటిది రూల్ ప్రకారం నీ ఏరియాలో ఉన్నటువంటి నీ జిల్లాలో ఉన్నటువంటి ఒక ప్రభుత్వ బ్యాంకులో ఆ డబ్బులు పెట్టాలా 80%, మిగతా డబ్బుల వరకు 20% నీ మెయింటెనెన్స్ ఉంచుకోవాలి.
హ్మ్. హ్మ్.
నువ్వు పెట్టావా అని అడిగితే హెట్ అసలు నువ్వెవడు నువ్వు నన్ను అడగడానికి?
హ్మ్.
ఈయన నన్ను అడుగుతున్నాడు, ఇది వేధింపులు చేస్తున్నాడు, పొద్దున పూట వస్తున్నారు డీటెయిల్స్ అడుగుతున్నారు, సాయంత్రం పూట వస్తున్నారు డీటెయిల్స్ అడుగుతున్నారు, ముందు అదేంటో చూడండి అని కోర్టుకు వెళ్తాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఇక్కడ నిబంధన పాటించాడో లేదో ఆర్గ్యూ చేయడు.
అదే. హ్మ్.
నిబంధన నాకు వర్తించదు, అది కోర్టులో ఆర్గ్యూ చేయి, నువ్వేమన్నా స్పెషలా?
హ్మ్. హ్మ్. అవును.
ఏదైతే నిబంధన ఆంధ్రప్రదేశ్లో బిజినెస్కి ఆంధ్రప్రదేశ్లో కూడా అకౌంట్ లేదు, అది హైదరాబాద్లో అకౌంట్ ఉంది, అట్లెట్లాగుంటుంది అన్నటువంటిది ఇక్కడ కదా సమాధానం చెప్పండి.
హ్మ్. అవును. హ్మ్. హుహు. హ్మ్. అవును. హ్మ్.
అసలు ఆర్గ్యుమెంట్ రానియకుండా పొద్దున పూట వచ్చి వేధిస్తున్నారు, సాయంత్రం పూట వచ్చి వేధిస్తున్నారు, ఇట్లా డైవర్షన్కి వెళ్ళిపోతారు.
హ్మ్.
అట్లాగే ఇక్కడ కూడా డైవర్షన్ టాక్టిక్స్ ఏంటంటే jagan చేసినటువంటి తప్పు, ఆ పని పోలీసుల్ని పోలీస్ పని చేయనిచ్చుంటే ఇవాళ jagan దోషిగా నిలబడేవాడు కాదు.
హ్మ్. అవును.
పోలీసుల పనిని తన కుటుంబం వాళ్ళు అవుతుంది కాబట్టి కాపాడాలనుకున్నారు. ఇవాళ ఆ కాపాడేటువంటిదే వెనక్కి వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
Simple logic. ఇంట్లో కుటుంబంలో అందరికీ తెలుసు కదా అతనికి పెళ్లి చేసుకున్నాడని, మతం మారాడని, ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని, ఒక అబ్బాయి పుట్టాడని, ఆస్తి అమ్మాయి అక్కడ ఒక ఇల్లు కొని పెట్టాడని, కట్టించి పెట్టాడని కోటి రూపాయలు పెట్టి ఆ ఇంటిని వీళ్ళు లాక్కుని అమ్మాయిని తరిమేశారని, అమ్మాయిని హైదరాబాద్లో ఒక మాజీ డీజీపీ ఇంట్లో అద్దెకుంచాడని, అక్కడికి వెళ్ళి మరి వీళ్ళు బెదిరించారని కుటుంబంలో తెలీదా?
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. కానీ ఎక్కడా కూడా నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గాని, సునీత గాని జగనే హత్య చేయించాడనే మాట వాళ్ళు కూడా వాడట్లేదు. కానీ భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి మీదే గురి వాళ్ళిద్దరిది. వాళ్ళిద్దరిని ఈయన కాపాడుతున్నారు. అంటే విలన్ అంటే అదే కదా, అంటే వాళ్ళిద్దరిని నువ్వు కాపాడుతున్నావు అని డైరెక్ట్ అవడం. అది ఇప్పుడు ఆయన రెస్పాన్సిబిలిటీ ఆ jagan, దానికి సమాధానం చెప్పాలి.
ఇప్పుడు jagan కాన్సెప్ట్ ఎట్లా ఉంటుందంటే, jagan అయినా రాజశేఖర రెడ్డి అయినా ఎవడో ఏదో అన్నాడు కాబట్టి వాళ్ళు ఏది ఫెయిర్ అని నమ్ముతారో అదే ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మద్దెల చెరువు సూరిదేంటి, ఏది ఇతను
హ్మ్.
పరిటాల రవి మర్డర్ కేసు,
పరిటాల రవి. హ్మ్.
ఆ విషయంలో కాపాడుకొచ్చాడుగా వాళ్ళని, లేదా అతను ఎవరో జైల్లో ఉన్నటువంటి ఇంకొక
హ్మ్. హ్మ్. భాను. భాను. హ్మ్. హ్మ్. ఆ! ఆ!
అతను ఎవరో ఒక కాంగ్రెస్ లీడర్ మర్డర్ చేసిన అతను జైలుకి వెళ్ళి మరి పరామర్శించి వచ్చాడుగా.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఆ యాత్ర సినిమాలో కూడా చూపెట్టింది అదే కదా.
అవును. అవును. అవునవును. హ్మ్.
అంటే వాళ్ళ కుటుంబానికి ఉన్న ఒక అలవాటు ఏంటంటే నమ్మితే ప్రాణం, అవసరమైతే తమ జీవితాలు తమ రాజకీయం అన్నీ త్యాగం చేస్తారు, వదిలేస్తారు.
హ్మ్. అదే. అవును. హ్మ్.
jagan మెంటాలిటీ అయినా సరే నమ్మితే ప్రాణం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలామంది వైసీపీ వాళ్ళు ఫీల్ అయ్యేది అదే, jagan విభేదిస్తే ఇక అంతే, ఇక అసలు దగ్గరకు కూడా రాని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
jagan ప్రేమిస్తే దగ్గరికి తీస్తాడు. ఇది మంచిదా చెడ్డదా అనేది రేపు ఓట్లు తెలుస్తుంది.
హ్మ్.
బేసిక్గా అక్కడ విషయం ఏంటయ్యా అంటే అవినాష్ రెడ్డి వీళ్ళు చూపెట్టేటటువంటి క్రిమినల్ ఆస్పెక్ట్లో చూపెడుతున్నారు. అతను లండన్లో చదువుకుని వచ్చాడు, మంచి పొజిషన్ ఉన్నటువంటి వాడు.
హ్మ్. హ్మ్.
మర్డర్ చేయాలి అనుకుంటే కనుక ఏంటి రీజను?
అవును. ఆయన వెనక ఫ్యాక్షన్ బ్యాక్‌గ్రౌండ్ ఉందా లేదా? హ్మ్.
రెండో పాయింట్ ఏంటంటే ఇంట్లో గొడవంతా ఏంటి, అవినాష్ రెడ్డి అంటే మన చిన్న కుటుంబంలోనే మొత్తం పదవులు ఉండాలా.
హ్మ్. హ్మ్.
అక్కడ రాజశేఖర రెడ్డి పెద్ద కుటుంబం చిన్న కుటుంబం రెండింటిని బ్యాలెన్స్ చేసుకొచ్చేవాడు.
అవును. అదే. అవును.
ఆయన చనిపోవడంతో ఈ కంట్రోల్ తప్పిపోయింది.
మ తప్పిపోయింది. అవును.
చిన్న కుటుంబం వాళ్ళు ఏమంటారు, పెద్ద కుటుంబం మీద పెద్ద కుటుంబాన్ని వదిలేసే నువ్వు అంటారు.
హ్మ్.
పెద్ద కుటుంబంలో కూడా మనమే కదా అంటారు వీళ్ళు.
హ్మ్.
అక్కడ డిస్ప్యూట్ అది.
హ్మ్.
ఇప్పుడు అవినాష్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని తను వదిలేయాలా, ఎందుకు?
హ్మ్.
రాజకీయం కోసం. అట్ట వదిలితే jagan అనేటువంటి వాడు అతని కెరీర్ అనవసరం.
హ్మ్.
మీరు రాయలసీమలో నాయకులు ఫ్యాక్షనిజాలు ఎందుకు వస్తాయో తెలుసా? నేను చాలా కీన్గా అబ్జర్వ్ చేసినటువంటిది. ఎవడికో ఎవడికో గొడవ ఉంటుంది, వాడు ఆయన్ని చంపేసి వస్తాడు.
హ్మ్.
వచ్చి అన్న నీ రక్షణ కావాలి అని అడుగుతాడు. అడిగినప్పుడు రాయలసీమ ఫీలింగ్ ఏంటంటే రక్షణ అన్నాక లేదు అని చెప్పడానికి కుదరదు.
హ్మ్.
చెప్తే వాడు మగాడి కింద కాదు, రాయలసీమ వాళ్ళని లెక్క చేయదు.
హ్మ్.
ఇప్పుడు మారింది అనుకోండి, ఇప్పుడు అంతా అల్ట్రా మోడర్న్ కుర్రోళ్ళు, అబ్బాయిలు అమ్మాయిలు, వీళ్ళ మెంటాలిటీ ఇది వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆనాటి మెంటాలిటీ అట్లుండేది.
హ్మ్.
దాంతో వాడికి వీళ్ళు సెక్యూరిటీ ఇస్తారు.
హ్మ్.
ఇవ్వగానే అవతల చచ్చిపోయినటువంటి వాడు హెడ్ ఎవడైతే ఉంటాడో వాళ్ళ కుటుంబం చంపినోడి మీద ఫీల్ అవ్వదు, కాపాడినటువంటి వాడిని శత్రువుగా చూస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా వచ్చినయే రాయలసీమ ఫ్యాక్షనిజాలు.
అవును. హ్మ్.
ఇక్కడ ఆ మెంటాలిటీ నుంచి వచ్చిన కుటుంబాలే కదా ఇది.
హ్మ్. అవును.
నమ్మినటువంటిది అవినాష్ రెడ్డి మర్డర్ చేయడు.
అది. హ్మ్.
ఎందుకని? నేను సీట్ ఇచ్చింది అవినాష్ రెడ్డికి, సీటు కోసం వివేకానంద రెడ్డిని చంపాల్సిన అవసరం ఏంటి అతనికి?
హ్మ్.
నేను ఇతనికి ఇస్తే సీటు
అవును. హ్మ్.
అంతే.
రెండవది, అక్కడ ఇన్సిడెంట్ జరగగానే ఏం జరిగిందో మొత్తం అతనికి అర్థమైపోద్ది.
హ్మ్.
అక్కడ రాయలసీమలో ఇంకెవ్వడికి ఏమక్కర్లే, పోలీసుల కంటే పర్ఫెక్ట్ డేటా అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అతనికి తెలుసు, అతనికి చేసింది ఇల్లు అన్నది తెలుసు, దాని వెనకాల ఉన్న రీజన్ అతని ఆస్పెక్ట్ ఒకటి ఉంది అక్కడ.
హ్మ్. హ్మ్.
సునీత మీదన తీవ్ర వ్యతిరేకత మొదటి నుంచి ఉన్నది జగన్కి.
హ్మ్. హ్మ్.
సునీత మీద ఇప్పుడు కాదు, సునీత నర్రెడ్డి ఇద్దరూ కూడా రాజశేఖర రెడ్డి దగ్గర డబ్బులు తీసుకెళ్ళి వ్యాపారాలు అయ్యి చేసుకుని నష్టపోయారు, వాళ్ళు పద్దాక డబ్బులు అడుగుతూ ఉంటారు అనేటువంటి ఫీలింగ్ వాళ్ళకు అతనికి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ కంట్రోల్ లేదు అన్నటువంటి ఫీలింగ్ వాళ్ళకు ఉంది.
హ్మ్.
రెండవది, బాబాయ్ విషయంలో ఇట్లా ఒక్కడే వదిలేశాడు వీళ్ళు అనేటువంటి ఫీలింగ్ కూడా ఉంది అతని వ్యక్తిగత జీవితం మూలంగా.
హ్మ్. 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 అవును. అవును.
ఇవన్నీ వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి
ఒక రకంగా వివేక హత్య కేసు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలిట ఇప్పుడు రాబోయే ఎన్నికలకు ఒక శాపం అవుతుందా? ఎందుకంటే ఒక చెల్లి ఓపెన్ అయిపోయారు. అసలు చెల్లి కూడా ఓపెన్ అయిపోయి వాళ్ళ పర్సనల్ విషయాలు, ఆస్తి తగాదాలు అది కూడా రేపో మాపో బయట పెట్టేస్తారేమో ఇంకా వన్ బై వన్. అదే కనుక అంటే ఒకవేళ ఇదంతా ఒక బ్యాక్గ్రౌండ్ లో కుట్ర ఏంటో తెలియదు కానీ అదే కనుక జరిగితే ఇంకా పెద్ద థ్రెట్లు ఇరుక్కున్నట్టే.
కుట్రేం కాదు. ఎన్నికల లోపు ఖచ్చితంగా షర్మిల కూడా నోరు విప్పుతుంది.
హ్మ్.
విజయమ్మ ఈ లోపు వచ్చి ఇక్కడ అన్నకి ఆశీర్వదించింది కాబట్టి ఆవిడ ఆపితే ఆగాలి, లేకపోతే ఇద్దరి ప్రధాన లక్ష్యం జగన్ని గద్దె దించడం.
హ్మ్. హ్మ్.
జగన్ని దెబ్బతీసేస్తే ఆ ప్లేస్లో రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీ వచ్చి షర్మిల తన గ్రిప్లోకి వచ్చి ఇదంతా సర్వైవ్ కావాలనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అది జగన్ని దించాలనుకుంటున్నారు కాబట్టి రేపో మాపు ఖచ్చితంగా షర్మిల ఓపెన్ అప్ అవుతుంది.
హ్మ్.
రాజకీయం ఇప్పుడు సంక్షేమ పథకాల ఇదే కాదు, ఇప్పుడు వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే, ఇది కరెక్ట్గా చెప్పాలంటే 1989 ఫార్ములాని ఇప్పుడు తెలుగుదేశం రివర్స్లో వేద్దాం అనుకుంటుంది.
అది అవును. హ్మ్.
89లో రంగాని
హ్మ్.
మర్డర్ చేయించింది ఎన్టీఆర్ అన్నటువంటి ఒక ప్రచారం జనంలోకి బలంగా వెళ్ళడం వల్ల అంతకుముందే భారీ ఎత్తున జరిగినటువంటి మహానాడు ఈ టెంపో అంతా పోయి ఒక్కసారిగా ఓటం పోయాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ ఎమోషనే ఓటం పాలు చేసింది.
అవును. హ్మ్.
వంగవీటి రంగాన్ని చంపేశారు.
హ్మ్.
ఇప్పటిదాకా అదే కదా.
హ్మ్.
విచిత్రం చూడండి, అదే రంగా భార్య, అదే రంగా కొడుకు, చంద్రబాబుకి ఏం సంబంధం లేదని వాళ్ళే తెలుసు.
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్.
ఎన్నేళ్ల తర్వాత?
హ్మ్.
20-25 ఏళ్ల దాకా.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు జగనే మర్డర్ చేయించాడు అన్నది 25-30 ఏళ్ల దాకా అదే నడుస్తుంది.
హ్మ్.
తర్వాత మళ్ళీ వీళ్ళు ఎప్పుడన్నా మారి చంద్రబాబు వల్ల ప్రయోజనం జరగక ఏ తేడానో వచ్చి అప్పుడు మా జగన్ అన్న మంచోడే మా చేత మాట్లాడిచ్చారంటే అప్పటికేమవుతుంది?
అప్పటికేముండదు. అప్పుడు ప్రయోజనం కూడా ఉండదు.
అది ప్రస్తుతం జగన్ని గద్దె దించాలన్నటువంటిది. అంటే మేం చెప్పినట్టు నడవాలి జగను అని కోరుకున్నారు.
హ్మ్.
అతను ఏంటంటే ఇంట్లో 4 తలకాయలు ఉండకూడదు, రాజశేఖర రెడ్డి ఉన్న టైంలో ఇతన్ని ఏం నెగ్గనీలా, ఇతన్ని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అంటే వన్ మ్యాన్గా నడవాలి కుటుంబం కానీ ఒక కుటుంబంలో రాజకీయం కానీ అనేది రాజశేఖర రెడ్డి ఫార్ములా.
హ్మ్.
నాలుగు కుంపట్లు ఉండకూడదు అన్నటువంటిది.
హ్మ్.
నాలుగు కుంపట్లు ఉంటే ఏం జరిగిందో చూశాడు ఇతను.
హ్మ్.
వాళ్ళ అమ్మ పోటీ, ఈయన పోటీ, అట్లాంటప్పుడు కాబట్టి ఇతనికి ఒక్కడే నడుపుకోవాలనే ఫీలింగ్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లట్లా నడుపుతాడు. నేను ఇంత కష్టపడ్డాను కదా, అతను జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేశాను, కష్టపడ్డాను, అయినా నాకు తగిన న్యాయం జరగలేదు.
హ్మ్.
ఏ రాజ్యసభ ఇవ్వచ్చు, జాతీయ రాజకీయాలు నాకు అప్పచెప్పి ప్రాంతీయ రాజకీయాలు ఆయన చూసుకోవచ్చు అనేటువంటిది షర్మిల ఫీలింగు.
హ్మ్. హ్మ్.
ఆ షర్మిల ఫీలింగ్ ఆయన పట్టించుకోలేదు. అదే సందర్భంలో సునీతకేంటి ఈ వ్యవహారంలో అవినాష్ని దోసేస్తే ఇక్కడ ఆ డాక్యుమెంట్ల చర్చ పక్కకు పోతుంది.
హ్మ్. హ్మ్.
సిబిఐ సరిగ్గా దర్యాప్తు చేస్తే డాక్యుమెంట్ల దగ్గరికి వెళ్తుంది.
హ్మ్.
కరెక్ట్గా ఎప్పుడు కేసు ఆగిపోయింది?
హ్మ్.
డాక్యుమెంట్ల కోసమే మర్డర్ జరిగిందని సుధాసింగ్ దర్యాప్తు పూర్తి చేశాక ఆ తర్వాత దర్యాప్తు అధికారి దగ్గరికి ఈవిడ కోర్టులో వేసిన పిటిషన్ ఆధారంగా విచారించాడు.
హ్మ్.
కానీ ఆయన ఆ ఫాలోఅప్ విచారణ చేయలే.
హ్మ్. హ్మ్.
కోర్టులో మర్డర్ చేయించాడని వీళ్ళు చేయించారని నేను నమ్ముతున్నాను, అట్లా విచారించన్నది కాబట్టి అట్లాగే విచారించాడు ఆయన.
హ్మ్. కానీ ఈ ఎన్నికలకు ముందు ఈ అంశాన్ని వీళ్ళిద్దరూ షర్మిల, సునీత లేవనెత్తి jagan ఏదో చెయ్యాలనుకోవడం వెనక వాళ్ళ ఫ్యామిలీస్ లో ఆధిపత్య పోరు కోసం ఇండివిజువల్ గా వాళ్ళు చేస్తున్నారా, లేదంటే వీళ్ళ రాజకీయ భవిష్యత్తుకు ఒక బాట వేసుకోవడానికి దీన్ని యూజ్ చేసుకుంటున్నారా వీళ్ళిద్దరు?
వాళ్ళిద్దరు భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు కోసమే వేసుకుంటున్నారు. ఇంట్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ని
అంటే ఎప్పటి నుంచో వాళ్ళలో రెండు ఫ్యామిలీస్ మధ్య ఉన్న పోర ఏదైతే ఉందో అందుకే ఈమె ఇప్పటికీ భాస్కర్ రెడ్డిని, అవినాష్ రెడ్డిని ఇంకా టార్గెట్ చేస్తున్నారు సునీత. ఇక్కడ షర్మిల అంటారా, ఈమె రాజకీయం ఆల్రెడీ ఒక పార్టీ పెట్టుకోవడం, మళ్ళీ ఇప్పుడు రావడం కాంగ్రెస్ పోవడం, ఈవిడ కోణం వేరే. అంటే కోణాలు వేరైనా వీళ్ళిద్దరూ టార్గెట్ చేస్తున్నది ఒకటే, వీళ్ళిద్దరూ తీసుకున్న ఇన్సిడెంట్ కూడా ఇందాక మీరు అన్న ఎమోషన్ క్యారింగ్ కూడా వివేక హత్య కేసే.
అంటే బేసిక్గా ఇక్కడ అవినాష్ రెడ్డి వాళ్ళని పక్కన పెట్టాలన్న ఆధిపత్య పోరులో నుంచి ఈ మర్డర్ జరిగిందని వాళ్ళు నమ్ముతున్నారు.
అవును. సో
చంపినోడి నేరేషన్ వాళ్ళు నమ్ముతున్నారు. ఇక్కడ తేడా ఏంటంటే చంపిన దస్తగిరి చెప్పిన కథని వాళ్ళు నమ్ముతున్నారు, దస్తగిరి చెప్పింది కథని jagan నమ్ముతున్నాడు.
అదే
సరిగ్గా చెప్పాలంటే, ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, దస్తగిరి అనేవాడు నేనే మర్డర్ చేశాను, ఫస్ట్ అతను వీళ్ళు చేయించారని ఏం చెప్పలా, గంగిరెడ్డి చేయించాడన్నాడు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి వెనకాల ఉన్నాడు అన్నాడు, అంతవరకే.
అవును. హ్మ్. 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 హ్మ్.
కానీ ఆ చేయించినటువంటి వాళ్ళందరిది కూడా చివరికి తీసుకెళ్ళింది దస్తగిరి.
హ్మ్.
ఏది స్టెప్ బై స్టెప్ అతన్ని అటు పురుకొల్పింది ఎవరనేది పక్కన పెట్టాలి.
హ్మ్. అవును. హ్మ్.
అది అతను చెప్పేదంతా నమ్ముతున్న సునీత, సునీత చెప్పేదంతా నమ్ముతుంది షర్మిల.
అవును. అంతే. హ్మ్.
ఈ రెండిటికి బేస్ ఏం ఉపయోగపడింది?
హ్మ్.
గతపు గొడవ, ఇంటి ఆధిపత్యంలో షేర్ అన్నటువంటిది, రాజకీయ ఆధిపత్యం అన్నటువంటిది అక్కడ.
హ్మ్. ఆ! అది. హ్మ్.
ఇంతకుముందే నేను చాలాసార్లు చెప్పాను, రాముడి తల్లి కౌసల్య, సుమిత్ర, కైకేయి.
హ్మ్. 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 హ్మ్.
రాముడి తల్లి కౌసల్య, కౌసల్యకి మొదటి భార్య కాబట్టి అధికారం వచ్చింది, రాముడికి వచ్చింది.
హ్మ్. హ్మ్.
మూడవ భార్య అయినటువంటి కైకేయి తన ఇద్దరు కొడుకుల్లో పెద్ద కొడుక్కి అధికారం రావాలనుకుంది.
హ్మ్.
అందుకోసం ముందు అడ్డు తొలగించుకోవాలనుకుంది.
హ్మ్.
అందుకోసం రాముడికి చెప్పి అడవులకు పంపించింది.
హ్మ్.
అంటే రామాయణం చూసినా, మహాభారతంలో దుర్యోధనుడి ఉదంతం చూసినా పాండురాజుకి సంబంధించినటువంటి కథే కదా.
హ్మ్. అవును.
పాండురాజు తమ్ముడు, ధృతరాష్ట్రుడు, ధృతరాష్ట్రుడు అన్న.
హ్మ్. హ్మ్.
ఆయన అంధత్వం వల్ల రాజకీయ అధికారం ఇవ్వలేదు, తమ్ముడికి ఇచ్చారు.
అదే. హ్మ్.
ఆ తమ్ముడి బిడ్డలు రాజకీయ వారసులు అవడం ఇతనికి ఇష్టం లేదు.
హ్మ్.
కాబట్టి ఏం చేశాడు, మహాభారత యుద్ధానికి తెర వెనక నుండి ప్రోత్సహించుకుంటూ వచ్చాడు.
హ్మ్. హ్మ్.
దుర్యోధనుడి అభిజాత్యాన్ని పెంచగలిగాడు.
హ్మ్. హ్మ్.
ప్రతి చోట రాజకీయ అధికారం, పవర్ అన్నటువంటి సోర్స్ చుట్టూ ఫైట్ నడుస్తుంది.
హ్మ్.
సొంత బాబాయే కదా అక్కడ ఉత్తరప్రదేశ్లో గొడవ,
హ్మ్. హ్మ్. అవును.
ములాయం సింగ్ తమ్ముడికి, రాంపాల్ యాదవ్కి, అఖిలేష్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
హేమంత్ సోరెన్ వాళ్ళ వదిన మన బయటికి వెళ్ళిపోయింది.
హ్మ్.
ఇక్కడ మధ్యలో ఒక మర్డర్ ఉంది.
హ్మ్.
అంటే రాజకీయాలు, కుటుంబాలు రాజకీయాల్లోకి వస్తే కొట్లాటలు నడుస్తాయి.
హ్మ్.
చివరికి కొన్ని ఇక్కడ ఆంధ్రాలో వచ్చేటప్పటికి ఈ ఇన్సిడెంట్లో మర్డర్ కూడా చోటు చేసుకుంది.
హ్మ్.
అక్కడికి ఇప్పుడు ఎక్కడ ఎందుకు స్టాలిన్ అన్న అళగిరి, అధికారం వెళ్ళాల్సింది అళగిరికి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వీళ్ళు ఏం కోరుకుంటున్నారు, మన ఇంట్లో మన వరకు చూడాలి, అధికారంలో మాకు వారసత్వం రావాలి తప్పించి సొంత చెల్లెలనైనా నాకు రావాలి, లేదంటే బాబాయ్ కూతురైనా తనకి రావాలి, మధ్యలో అవినాష్ ఎవడు అన్నటువంటి వీళ్ళ ఫీలింగ్.
హ్మ్. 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 హ్మ్.
తనేంటి అవినాష్ అనేటువంటి వాడు చదువుకున్నాడు, ఇంకోటి కుటుంబంలో ఇంకొకళ్ళకి ఇవ్వడం జగన్కి ఇష్టం లేదు.
అవును. హ్మ్.
దానికి ఇప్పుడు క్రైము, కుటుంబ కథా చిత్రం, సస్పెన్సు, థ్రిల్లరు, మలుపులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇది ఇక్కడ అది పేపర్లకు కూడా మంచి అడ్వాంటేజ్.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇందులో ఉన్నటువంటి పాయింట్ ఏంటంటే 89 పునరావృతం కావాలి. 89లో తెలుగుదేశం దిగిపోవడానికి కారణమైంది ఒక హత్య.
హ్మ్.
ఇప్పుడు జగన్ని దించడానికి ఇంకొక హత్యని వాడుతున్నారు. అది.
హ్మ్. రైట్, చూద్దాం. మొత్తానికి ఒక పెద్ద యుద్ధమే చేస్తున్నారు అనుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. మరి దీని నుంచి ఎలా బయటపడతారు? ఇది ప్రజల్లోకి వెళ్తోంది ఆల్రెడీ, ప్రజల్లోకి వెళ్ళాలనే ఈ ప్రయత్నం అంతా. కాకపోతే ఇది తప్ప రైట్, రాంగ్ are right, ఎవరు చేశారు, ఎవరు వెనకుండి చేశారు, నిజంగా విలన్లనే జగన్మోహన్ రెడ్డి గారే కాపాడుతున్నారా, ఇది ప్రజలు ఎంతవరకు నమ్ముతారు? రేపొద్దున ఎన్నికలకు ముందు ఇదే ఒక అతి పెద్ద సవాల్ అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి. ఎలా దీన్ని ఛేదిస్తారనేది మాత్రం వేచి చూడాలి.